Hi friends, welcome to Junnu smart thoughts. నేను ఈరోజు మీకు సగ్గుబియ్యంతో ఈజీగా చాలా చాలా టేస్టీగా మీకు నచ్చే విధంగా ఎలా చేయాలో చూపిస్తాను. సగ్గుబియ్యంతో వడలు చాలా ఈజీ అండి, చాలా చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఎలా ఉంటాయో. దీనికోసం నేను ఒక త్రీ అవర్స్ ముందే ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. వీటన్నిటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. చూసారు కదా, ఇలా కడిగిన తర్వాత ఎంత అయితే సగ్గుబియ్యం తీసుకున్నానో అదే క్వాంటిటీలో సగ్గుబియ్యాన్ని వాటర్ వేసి నానబెట్టండి. తర్వాత ఇలా నానిపోతాయి అన్నమాట. ఇంకా వాటర్ కూడా ఏది యాడ్ చేసుకునే అవసరం లేదు. చూసారు కదా, చక్కగా ఇలా మెత్తగా అయిపోతాయి. ఇట్లా అవ్వాలి, ఈ కన్సిస్టెన్సీలో రావాలి. తర్వాత నేను దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు పల్లీ పౌడర్ వేసుకున్నాను. పల్లీలు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట, అది వేస్తున్నాను. అలానే ఒక మూడు పచ్చిమిర్చి వరకు మిక్సీలో పట్టుకొని ఇట్లా వేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ వేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇట్లా ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు వేసేసి ఇవన్నీ బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని బాగా ముద్దయిపోవాలి. అప్పుడే మనకు వడలు చేయడానికి బాగా ఈజీగా వస్తాయి. చూసారు కదా, ఇలా తగినంత ఉప్పు కూడా వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఒకవేళ కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఎక్కువగా యాడ్ యాడ్ చేశారంటే ఖచ్చితంగా ఆయిల్ అనేది ఎక్కువ అబ్జార్బ్ చేసుకుంటుంది వడ. కాబట్టి ఎక్కువ వాటర్ అనేది వేయకుండా ఇదే బాగా గట్టిగా కలిపామనుకోండి చక్కగా వడల్లాగా వస్తాయి. చూసారు కదా, ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపడా పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఇట్లా వడగా వేసుకోండి. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. సగ్గుబియ్యంతో మనం పునుగులు కూడా చేసుకోవచ్చు అనమాట. అది కూడా నేను మళ్ళీ మీకు చేసి చూపిస్తాను ఎట్లా చేయాలో కూడా. చాలా టేస్టీగా ఉంటుంది. సగ్గుబియ్యం పాయసమే కాకుండా ఈ రకంగా కూడా మనం యూజ్ చేయొచ్చు. సగ్గుబియ్యం పాయసం ఏంటంటే మన బాడీలో ఉన్న హీట్ని అనేది తగ్గిస్తుంది అనమాట. అది కూడా నేను చాలా ఈజీగా సింపుల్గా వెరైటీగా ఎట్లా చేయాలో ఒకరోజు మీకు నేను పెడతాను. నాకు చాలా నాకు ఇట్లాంటి స్నాక్ ఐటమ్స్ చేయాలన్నా ఈవినింగ్ టైంలో ఇట్లాంటివి చేయాలన్నా చాలా ఇష్టం. ఇవన్నీ నాకు వచ్చినవన్నీ మీతో నేను ఈజీగా చేస్తాను, ఎక్కువ మసాలాలు అలాంటివి ఏం యాడ్ చేయకుండా నాకు వచ్చినవన్నీ ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలని నాకుంది కాబట్టి నేను ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాను అనమాట. చూసారు కదా, ఇలా రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండండి. వేయగానే ఇట్లా గంట పెట్టేసి తిప్పకండి, ఎందుకంటే విడిపోయే ఛాన్సెస్ ఉంది కాబట్టి అట్లా చేయొద్దు. అతుక్కుంటాయి, అతుక్కున్నా సరే అవి ఖచ్చితంగా విడిపోతాయి అవే, కాబట్టి వాటి గురించి ఏం అవసరం లేదు. కొంచెం కాలిన తర్వాత వేటికి అవి సపరేట్ సపరేట్ అయిపోతాయి. ఎందుకంటే సగ్గుబియ్యం కాబట్టి కొంచెం జిగట జిగటగా బంకగా ఉంటాయి, వాటి వల్ల అవి అతుక్కునే ఛాన్సెస్ ఉంది కాబట్టి అట్లానే అవుతాయి. కాబట్టి వాటిని ఏం మీరు ఇది అవ్వాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం, సరిగ్గా రావని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. వాటంతటా అవే విడిపోతాయి అన్నమాట. ఇలా రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. అంతే, చాలా క్రిస్పీగా ఉంటాయి. లోపల చూడటానికి పైన క్రిస్పీగా మనకు అనిపిస్తాయి, కానీ చాలా మెత్తగా సగ్గుబియ్యం టేస్ట్ అనేది చాలా వెరైటీగా మనకు కొత్తగా అనిపిస్తుంది అనమాట. మనం తింటంటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట.
చూసారు కదా, ఇలా వడలన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చక్కగా వేసుకొని, అంటే ఎక్కువ ఒకేసారి వేసామనుకోండి అవన్నీ అతుక్కుపోయి సరిగ్గా రాదనమాట సగ్గుబియ్యం కాబట్టి. కాబట్టి కొంచెం కళాయిలో విడివిడిగా ఉండేటట్టు మాత్రమే, స్పేస్ ఉండేటట్టు మాత్రమే వేసుకోవాలి. ఒకేసారి పునుగుల్లాగా అట్లా వేసేయద్దు. పునుగులు కూడా ఫ్రెండ్స్ చాలా బాగుంటాయి సగ్గుబియ్యంతో, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చల్ల పునుగుల్లాగా వేసుకోవచ్చు అనమాట, పెరుగు కలుపుకొని చాలా చాలా బాగుంటాయి. అవి కూడా నేను మీకు చూపిస్తాను ఖచ్చితంగా టూ డేస్లో. చూసారు కదా, ఇలా చక్కగా వేసుకొని సపరేట్ సపరేట్గా చిన్న చిన్న వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా రెండు వైపులా కాల్చుకోవాలి. దీనికి ఫ్రెండ్స్ గ్రీన్ చట్నీ అని పుదీనా కొత్తిమీరతో గ్రీన్ చట్నీ కానీ లేకపోతే పల్లీ చట్నీ కానీ యూస్ చేసుకోవచ్చు, లేదంటే రైతా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎంత వేడి వేడిగా చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చాయో. నేనైతే పల్లీ చట్నీ యూస్ చేస్తున్నాను. తింటంటే అసలు ఎన్ని తిన్నా సరే మన కడుపు నిండుతుందనే ఫీలింగ్ అయితే రాదు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మమ్మల్ని మీ ఫ్యామిలీలో ఒక మెంబర్గా చేసుకుని ముందుకు తీసుకెళ్ళండి. Please subscribe me. Thank you.